పాములపాడు మండలం ఇస్కాల గ్రామం కంబాలపల్లి గ్రామాల మధ్యనున్న భవనాశి వాగు వంతెన నిర్మించాలని సిపిఐ (యం యల్ లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు అనుకూలంగా పైనుండి వచ్చే నీటి ప్రవాహం ఎక్కువయ్యి గ్రామాల మధ్య రాకపోకలు తెగిపోయి అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన హామీలను మాత్రం నీటి మీద రాతల్లాగానే చూపుతున్నారు తప్ప సమస్యను పరిష్కరించడంలో విఫలమయ్యారంటున్నాం. రెండు వేల పదహారులో బీటీ రహదారి నిర్మాణంలో భాగంగా అప్పుడు యాభై ఐదు లక్షల రూపాయలతో రహదారి నిర్మాణంలో భాగంగా లెవెల్ లెవెల్ వంతెన ఏర్పాటుకి మంజూరు చేసిన ఆ నిధులు ఏమాత్రం చాలకపోవడంతో ఎక్కడ వేసిన గొంగలి అన్న విధంగా తయారైంది. ఇప్పటికైనా ప్రస్తుత ఎమ్మెల్యే జయసూర్య గారైన వంతెన నిర్మాణం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వంతెన నిర్మాణానికి కృషి చేయాలని, ఎన్నో ఏళ్లుగా ఉన్న సమస్యను పరిష్కరించాలని సిపిఐ (యం యల్ లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు గాల్ రవిరాజ్, సిపిఐ (యం యల్ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకుడు.